వార్తలు సమర్పిస్తున్నవారు
Shri Raghavendra hospital, doctor S Madhusudan Rao, M B B S Osmania, F C G P, P G C C chest disease, Delhi, municipal complex ఎదురుగా, మెదక్.
కాంగ్రెస్ పార్టీకి చెందిన కార్యకర్తలు మంత్రి దామోదర్ రాజనరసింహ అండతో దౌర్జన్యానికి పాల్పడుతున్నారని, దాడులకు దిగుతున్నారని మాజీ ఎమ్మెల్యే క్రాంతికిరణ్ అన్నారు. మెదక్ జిల్లా టేక్మాల్ మండలం షాబాద్ తాండాలో కాంగ్రెస్ నాయకులు భూములు హద్దులు చెరిపేస్తూ అన్యాయంగా దాడులకు పాల్పడుతున్నారంటూ మాజీ ఎమ్మెల్యే క్రాంతికిరణ్ బాధితులు మెదక్ ఎస్పీ కార్యాలయంలో ఎస్పీ సుధీర్ రెడ్డిని కలిసి న్యాయం చేయాలంటూ ఫిర్యాదు చేశారు. టేక్మాల్ మండలం షాబాద్ తాండాలో సర్వే నంబర్ ఎనభై ఆరులో మూడు వందల యాభై అటవీ భూమిలో నూట యాభై ఎకరాల భూమి పట్టాలివ్వగా అందులో రమావత్ శంకర్, అనిల్లు వ్యవసాయం చేసుకుంటున్నారు. అదే తాండాకు చెందిన ప్రకాష్, దినేష్, సేవాలాల్లు హద్దులు చెరిపేయగా రమావత్ శంకర్, అనిల్ కుటుంబీకులు అది సరికాదనడంతో మహిళలని కూడా చూడకుండా శంకర్ భార్య బుజ్జి, అనిల్ భార్య యమునపై కట్టెలతో, గొడ్డలితో దాడి చేశారని, ప్రస్తుతం వారు ఆసుపత్రిలో చికిత్స పొందుతున్నారని మీడియాతో బాధితులు వాపోయారు. ఈ విషయం పోలీసులకు ఫిర్యాదు చేసినామన్నారు. ఆ భూమిలోకి ఎవరు వెళ్లొద్దంటూ పోలీసులు ఆంక్షలు విధించినా అధికార పార్టీ అండతో దౌర్జన్యానికి పాల్పడుతున్నారు. ఇలా దౌర్జన్యం చేసిన వారిపై కఠిన శిక్ష తీసుకోకుండా పోలీసులు మాపైనే కేసు నమోదు చేస్తున్నారని, దయచేసి నిజానిజాలను విచారించి మాకు న్యాయం చేయాలని కోరారు. అనంతరం మెదక్ పట్టణంలోని ఏరియా ఆసుపత్రిలో చికిత్స పొందుతున్న బాధితులను మాజీ ఎమ్మెల్యే క్రాంతికిరణ్ పరామర్శించారు.
ఒక ఎనిమిది రోజుల క్రితం అనేది అక్కడ మా తండవాసులు, శబ తండవాసులం అందరం వెళ్ళి అది మా పాత మా తాత ముత్తాతల నుండి అక్కడ ఒక హద్దు గీసుకున్నాం సార్. ఆ హద్దు అనేది ఆయన రామ శివాలాల్ అనే వ్యక్తి ఆయన వచ్చి హద్దు చెరిపేసి మొత్తం మా దాంట్లో జరిగింది సార్. జరిగిన తర్వాత మేము వెళ్ళినాం. అక్కడికి వెళ్ళిన తర్వాత గొడవ జరిగింది సార్. ఆ గొడవ విషయంలో ఆ రోజు జేసీబీలు అవన్నీ మా మీద అన్ని కేసులు వేసారు సార్. మా వాళ్ళు ఆల్రెడీ ఇప్పటికీ జైల్లో ఉన్నారు సార్. ఇక్కడ జైల్లో ఉంటే మళ్ళీ వాళ్ళు జైల్లో వెళ్ళిన తర్వాత వాళ్ళు నిన్న జేసీబీ ఆయన డోజర్ తీసుకెళ్ళి సార్ ఆడోళ్ళ మీద దాడి చేయడం జరిగింది సార్. గొడ్డలి మరియు కర్రలతో దాడి చేసారు సార్. అయితే ఇక్కడ కుట్లు పడ్డాయి ఆమెకి, ఒక పన్నెండు కుట్ల వరకు పడ్డాయి పడ్డాయి సార్. అయితే దీని మీద ఏదన్నా మన గవర్నమెంట్ వాళ్ళు సరిగా సర్వే చేయించిన తర్వాతనే అక్కడ నిర్ధారణ చేయించిన తర్వాత ఏదన్నా చేయగలరని కోరుకుంటున్నాం సార్. మేము మీడియా వాళ్ళతోనే కోరుకుంటున్నాం.
టేక్మాల్ మండలంలోని షాబాద్ తాండలో నిన్న మధ్యాహ్నం గొడవ జరిగింది. ఒక భూమి విషయంలో ఎవరైతే కాసుదారుడు ఉన్నాడో, ఎవరైతే వ్యవసాయదారుడు ఉన్నాడో ఆ వ్యవసాయదారుని భూమిలో కాంగ్రెస్ పార్టీకి చెందిన ఒక వ్యక్తి అక్రమంగా దున్నడం జరిగింది. ఎందుకు మా భూమి దున్నుతున్నామని ప్రశ్నించినందుకు ఆ మహిళపై తీవ్రంగా దాడి చేసి కట్టెతో కొట్టి గుడ్డలతోని ఆమెను నరకడం జరిగింది. తల మీద నరికితే ఆమెకు దాదాపు పన్నెండు కుట్లు ఆమెకు పడ్డాయి. అట్లాగే ఇంకొక మహిళకు ఆ పక్కటెముకలు విరిగిపోయినాయి, ఇంకో మహిళకు కాలు విరిగిపోయింది. ఇదంతా జరిగిన తర్వాత పోలీసులకు ఫిర్యాదు చేసిన వాళ్ళు ఫిర్యాదు చేస్తే పోలీసులు ఫిర్యాదు చేసిన వాళ్ళ మీదనే కేసు పెట్టి తప్పించి ఎవరైతే బాధితులు ఉన్నారో ఆ బాధితుల మీద ఇప్పటి వరకు చర్య తీసుకోలేరు. వారు యథేచ్ఛగా గ్రామంలో తిరుగుతున్నారు. ఇప్పుడు గ్రామస్తులందరూ కలిసి ఉదయం నా దగ్గరకు వచ్చారు, మేము ఊర్లో ఉండాలన్నా పోవాలన్నా అంటూ చాలామంది ఇంకా బయట ఉన్నారు. వాళ్ళందరూ కూడా ప్రాణభయంతో పోలీసులు ఏమో వాళ్ళందరికీ సపోర్ట్ చేస్తున్నారు, మా పరిస్థితి ఏంది అని చెప్పి వాళ్ళందరూ కూడా ఇప్పుడు నా దగ్గరకు వస్తే నేను ఎస్పీ గారికి తీసుకొచ్చినాను. ఎస్పీ గారిని ఎస్పీ గారు కూడా వాళ్ళకి కలిసిర్రు. వాళ్ళకి కలిసి ఏం భయం లేదు, నేను మీకు అండగా ఉంటా అని చెప్పి ఎస్పీ గారు చెప్పడం జరిగింది. ఇది ప్రధానంగా అధికార పార్టీ మేము అధికారంలోకి వచ్చినామనే అహంకారంతో మంత్రి దామోదర్ గారి అండతోని కాంగ్రెస్ పార్టీ నాయకులు చేస్తున్న అరాచకాలకు మా జిల్లాలో ఇదొక సంఘటన ఉదాహరణే. ఇంకా అనేకమైన సంఘటనలు జరుగుతున్నాయి. చాలా.